శ్రీకాకుళం నగరం నలభై మూడవ డివిజన్ స్థానిక హయాతి నగరంలో ward incharge T D P ex M C director బోళ్ళ నాగేంద్ర యాదవ్ పర్యవేక్షణలో ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేశారు. నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ఆదేశాల మేరకు వార్డులో ఉన్న కరెంటు కష్టాలు నేటితో తీరిపోయాయని నాగేంద్ర యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరంతర శ్రామికుడు, కృషివలుడు, అన్నదాత, కష్టాల సమయంలో అన్నా అని వెళ్తే అక్కున చేర్చుకుని వాళ్ళ కష్టాలను తీర్చే మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వారు ఎమ్మెల్యే అని కొనియాడారు. గొండు శంకర్ ఆశీర్వచనంతో ఇప్పటికీ హయాతి నగరం ప్రజల కరెంటు కష్టాలు తీరుతున్నాయన్నారు. దీంతో స్థానిక హయాతి నగరం ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గొండు శంకర్కి కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రజలందరూ కూడా వారి యొక్క ఆనందాలను కూడా పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు యలమంచిలి కృష్ణ యాదవ్, కొర్నాన రాము యాదవ్, సప్ప రమేష్ యాదవ్, వెంకటరాజు, తిరుపతిరావులతో పాటు జనసేన నాయకులు కొండ్రు వరప్రసాద్ యాదవ్, అమ్మాజీ శేఖర్లతో పాటు బీజేపీ నాయకులు నల్లాన ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అరుస్తున్నారు కదా వాళ్ళు, సౌండ్ వస్తుంది. కరెంట్.